Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nagesh Rao and the clinic name is Neocare uh, Homeopathy.
ఓం నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢనకారాయ నమో నమః. ప్రేక్షక మహాశయులకు నమస్కారం. గురుడు నవగ్రహాల్లో బృహస్పతి యొక్క మార్పు పన్నెండు రాసులకి కూడా గొప్పగా మారబోతోంది. ఈ మార్పు గొప్ప ఫలితాల్ని ఎలా ఇవ్వబోతోంది? అసలు ఇది దోష కారణమా లేక ఏదైనా యోగ కారణమా? ఇవన్నీ కూడా తెలుసుకుంటూ మిథున రాశి వాళ్ళకి ఈ బృహస్పతి మార్పు చెందడం వల్ల కలిగేటువంటి లాభ నష్టాల గురించి చూసుకున్నట్లయితే మిథున రాశికి పన్నెండవ స్థానంలోకి గురుడు మే ఒకటో తారీఖు నుంచి ప్రవేశించబోతూ ఉన్నాడు. మే ఒకటి తర్వాత ఈ సంవత్సరం అంతా కూడా వారికి అధిక మొత్తం మీద బరువు బాధ్యతలు పడబోతూ ఉన్నాయి. దాంతోపాటు దీర్ఘమైనటువంటి ఆలోచనలు, వీటన్నిటితో పాటు అనేక రకాలైనటువంటి కష్ట నష్టాలు కలగబోతూ ఉన్నాయి. కష్టాల గురించి మాట్లాడుకున్నట్లయితే అనారోగ్య సమస్యలు, బద్ధకము, విపరీతమైనటువంటి చికాకులు కలగబోతూ ఉన్నాయి. వీటన్నిటితో పాటు మిత్రులు శత్రువులుగా మారేటువంటి అవకాశం ఉంది. అలాగే భార్యాభర్తల మధ్యలో ఎడబాటు ఇంకొంచెం పెరగడానికి అవకాశం ఉంది. వీటన్నిటికీ తోడు మిథున రాశి వాళ్ళు ఏ పని చేసినా కానీ ఎవరు మెచ్చుకునేటువంటి అవకాశం ఉండదు. అంటే గుర్తింపు అనేటువంటిది చాలా తగ్గిపోతుంది. వీటన్నిటితో పాటు సారీ వీటన్నిటితో పాటు మిథున రాశికి ప్రధానంగా ఏ పని చేసినా కానీ అది సాగదీతగా ఉంటుంది తప్ప వెంటనే తెమలదు. వీటన్నిటితో పాటు నిరుద్యోగ సమస్య తోడవుతూ ఉంటుంది. ప్రధానంగా ఏదైనా మంచి కంపెనీలో పనిచేస్తూ ఉంటే డిమోషన్స్ అనేవి మిథున రాశి వాళ్ళకి చాలా తక్కువ. కానీ ఇప్పుడు ఆ డిమోషన్స్ను కూడా చూడబోతూ ఉన్నారు. ప్రమోషన్ ఎవరికైనా వచ్చేది ఉంటే కూడా సీనియారిటీని ప్రకారం వాళ్ళని పక్కన పెట్టి మరొకరికి ఇచ్చేటువంటి అర్హత లేని వాళ్ళకి మీ ఎదురుకుండానే ఇచ్చేటువంటి అవకాశాలు మెండుగా కనబడుతూ ఉన్నాయి.
కంపెనీ మారాలా వద్దా అనేటువంటి మీమాంసతో పాటు నిరుద్యోగులకి ఏదైనా ఇబ్బందులు తలెత్తుతున్నాయి అంటే కనుక ప్రభుత్వంలో ఉన్నటువంటి ఉద్యోగస్తులకి మెమోలు ఎక్కువగా ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఒక వారమో నెల సస్పెండ్ అయ్యేటువంటి అవకాశాలు కూడా బ్రహ్మాండంగా కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా శుభకార్యాల కోసం, తీర్థయాత్రల కోసం ఖర్చులు ఎక్కువగా పెట్టేటువంటి అవకాశాలు ఉన్నాయి. అనారోగ్యం కోసం ఖర్చు పెట్టేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. భయము, ఆందోళనలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఏ రోజుకి ఆ రోజు మీరు ఖర్చు పెట్టేసిన దాన్ని కూడా తిరిగి తెచ్చుకోవటానికి చాలా కష్టపడాల్సినటువంటి అవసరం ఏర్పడుతూ ఉంటుంది. మీలో మీకు ఇబ్బందులు ఎక్కువ అవడంతో పాటు మిమ్మల్ని మీరు కరెక్ట్ చేసుకోవడానికి ఈ ప్రతిసారి కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ప్రతిరోజు కూడా చేసేటువంటి కార్యక్రమాల్లో కూడా మార్పులు చేర్పులు జరిగి ఈవేళ చేయాల్సిన పని రేపు, రేపు చేయాల్సిన పని ఎల్లుండి అలా వాయిదా పడుతూ మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేసేటువంటి అవకాశాలు కనబడుతూ ఉంటాయి. మోసం చేసేటువంటి వాళ్ళు చుట్టూరా ఉంటారు, జాగ్రత్తగా ఉండాలి. ఏ మాత్రం మీరు ఆలోచన చేయకుండా పనిచేసినా కానీ దానివల్ల నష్టమే కానీ లాభం ఉండదు. అలాగే కుటుంబ వ్యవస్థలో ఉన్నటువంటి చిన్న చిన్న కలహాలకి భయపడిపోయి ఏదో మీ మీద కలిగినటువంటి అవమానాల్ని వాటన్నిటినీ కూడా కలగలుపుకొని ఎక్కువగా ఆలోచించి డిప్రెషన్లోకి వెళ్ళటం మాత్రం చేయకండి. మీ ఆలోచనల్ని మీకు భగవంతుడి ఆశీర్వచనం ద్వారా కొన్ని ఇబ్బందులు తొలగబోతూ ఉన్నాయంటే మీ ఆలోచనల్ని పక్కన పెట్టి భగవంతుడి మీద మీ భక్తిని ప్రదర్శించినట్లయితే మీకు కొంత ఉపశమనం కూడా ఉంటుంది. నిరుద్యోగస్తులకి, ఉద్యోగస్తులకి, అలాగే వ్యాపారస్తులకి వీళ్ళందరికీ కూడా ఎలా ఉందో చెప్పుకుంటూ ఉన్నాం. కళాకారులకి, ముఖ్యంగా రాజకీయ నాయకులకి కూడా చాలా బాగుంది. అయితే మిథున రాశి అటువంటి వాళ్ళు ఉన్న సారీ మిథున రాశిలో ఉన్నటువంటి వాళ్ళు ఏ రకంగా ప్రవర్తించినా కానీ ఆ ప్రవర్తన వల్ల కొంత ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. కోపం కానీ, ఆవేశం కానీ, ఆలోచన లేకుండా మాట్లాడడం కానీ చాలా జాగ్రత్తగా ఉండాలి. అందులోనూ వాక్కుకి కారకుడు గురుడు కాబట్టి చాలా జాగ్రత్తగా మాట్లాడుతూ ఉండాలి. అలాగే ప్రమోషన్స్ వచ్చినప్పటికీ కూడా ఆ సీట్లో కూర్చున్నప్పటికీ కూడా ఆదాయం ఏం పెరగదు. అలాగే అసంతృప్తి అనేటువంటిది ఉంటూ ఉంటుంది. మీలో ఉండేటువంటి భయాలు సారీ మీలో ఉండేటువంటి భయాలు పెరుగుతూ ఉంటాయి. అలాగే అనారోగ్య సమస్యల్ని తీర్చడానికి ఎక్కువ ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం ఏర్పడుతూ ఉంటుంది. శుభకార్యాలకు ఎక్కువగా ఖర్చు పెట్టాల్సిన అవసరం ఏర్పడుతూ ఉంటుంది. తీర్థయాత్రలు చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటూ ఉంటాయి. కళాకారులు, క్రీడాకారులు అందరికీ కూడా యోగదాయకంగా ఉంది. కానీ విద్యార్థిని విద్యార్థులకి, ఈ యొక్క విదేశీ యానం చేసేటువంటి వాళ్ళకి వీళ్ళకి మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. విద్య విషయంలో నిర్లక్ష్యం చేయకూడదు. ఎటువంటి పోటీ పరీక్షలోనైనా చాలా జాగ్రత్తగా నిర్ణయం తీసుకుంటూ ఉండాలి. ముందడుగు వేసేటప్పుడు ఎవరినైనా సంప్రదించి కొద్దిగా తగు జాగ్రత్తలు తీసుకుని దానికి తగినటువంటి పరిష్కార మార్గం చూసుకున్నట్లయితే మేలు జరుగుతుంది. మరింత సమాచారం కోసం మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. శుభం భూయాత్. ఓం వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ప్రేక్షక మహాశయులకు నమస్కారం. మనం ఈ సంవత్సరం మే ఒకటో తారీఖు నుంచి గురుడు మేషరాశిలోంచి వృషభ రాశిలోకి ప్రవేశం జరుగుతుంది. దానివల్ల తులారాశికి కలిగేటువంటి లాభ నష్టాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోతూ ఉన్నాం. తులారాశికి సాధారణంగా చాలా బలం ఎక్కువ, అంటే సంకల్ప బలం ఎక్కువ. మానసికమైనటువంటి సంఘర్షణ నుంచి వాళ్ళు చేతల్లో ఆ స ఆ సంకల్పాన్ని ప్రదర్శించి ఎక్కడా కూడా అరమరికలు లేకుండా తమ యొక్క బలాన్ని బలహీనతల నుంచి బయటపడి వాళ్ళు ఒక అందమైన అద్భుతమైనటువంటి లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటారు. మరి అలాంటి సందర్భంలో గురుడు యొక్క బలం అంటే గురుడు శుభాల్ని కలగజేస్తాడు, గురుడు మంచి యోగాల్ని కలగజేస్తాడు, అది శుభగ్రహం. అటువంటి శుభగ్రహం కలిసి రాకపోతే పరిస్థితి ఏంటి అంటే ఎప్పుడూ స్ట్రగుల్ అవ్వడమే జరుగుతూ ఉంటుంది. ఎనిమిదో స్థానంలోకి గురుడు రావటం వల్ల అనేక రకాలైనటువంటి ఇబ్బందులు, వ్యాపారం చేసేటువంటి వాళ్ళకి ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ లాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగం చేసేటువంటి వాళ్ళకి మెమోలు ఇచ్చి సస్పెండ్ చేసేటువంటి అవకాశాలతో పాటుగా ట్రాన్స్ఫర్లు అనవసరంగా అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. వీటన్నిటితో పాటు వయసు మీద పడినటువంటి వాళ్ళకి అనారోగ్య సమస్యలతో పాటు వెనక నుంచి, అంటే ముందు నుంచి జరిగితే అది వేరే సంగతి, వెనక నుంచి చిన్న చిన్న యాక్సిడెంట్స్ కూడా జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. వీటన్నిటితో పాటు వెన్నుకి సంబంధించినటువంటి, పొట్టకి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలు స్త్రీలకు ఎక్కువగా కలగబోతూ ఉన్నాయి. ప్రేమ వివాహాలు అయ్యి ఈ సంవత్సరమే అయ్యి ఈ సంవత్సరమే విడిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. మాట పట్టింపులతో అన్నదమ్ముల మధ్యలో వైరం వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. వీటన్నిటికీ తోడుగా మీరు ఏ పని చేసినా ఆలస్యంగా చేయటం, దాంతోపాటు బద్ధకం, దాంతోపాటు అసహనం, కోపం, వీటన్నిటినీ కూడా చూడటం ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఎన్ని శుభకార్యాల కోసం మీరు ఎంత తాపత్రయపడినా కానీ సంవత్సరం అయ్యేటువంటి అవకాశాలు పది నుంచి ఇరవై శాతం మాత్రమే ఉన్నాయి. ఆ పది ఇరవై శాతంలో కొంతమందికి అవుతాయి, కొంతమందికి అవ్వవు. అంటే శుభకార్యాల విషయంలో ఆల్రెడీ ఫిక్స్ అయిపోయి అయిపోయినటువంటి సందర్భాలు కాకుండా ఈ సంవత్సరమే మీరు అనుకుని ఈ సంవత్సరమే చేయటం అనేటువంటిది అసంభవం. కాబట్టి కొద్దిగా మానసికమైనటువంటి సంఘర్షణ పడుతూనే, శారీరక శారీరక శ్రమ పడుతూనే ఈ సంవత్సరం లీడ్ చేయాల్సినటువంటి భారమైనటువంటి ఒక పరిస్థితులు ఏర్పడబోతూ ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆరో స్థానంలో రాహువు, ఎనిమిదో స్థానంలో గురుడు, అలాగే మీకు పంచమ స్థానంలో కుజశనులు కూడా కలవబోతూ ఉన్నారు. తులారాశికి ప్రధానంగా అన్ని గజిబిజిగా ఉండేటువంటి ఇబ్బందులు కలగబోతూ ఉన్నాయి. ఆగస్టు నుంచి డిసెంబర్ దాకా చాలా జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. కాబట్టి ప్రధానంగా నవగ్రహ పాశుపత రుద్రాభిషేకం చేయించుకున్నట్లయితే మీకు అద్భుతమైనటువంటి యోగాలు కలుగుతాయి. రాజకీయ నాయకులకే అస్సలు విలువ లేకుండా పోతుంది. వీటన్నిటితో పాటు క్రీడారంగంలోనూ కళారంగంలోనూ ఉన్నటువంటి వాళ్ళకి యోగదాయకంగా ఉన్నప్పటికీ మధ్యస్థమైనటువంటి ఫలితాలు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులకి మంచి యోగాలే ఉన్నప్పటికీ ఈ సంవత్సరం మళ్ళీ కొత్త సంవత్సరంలో ప్రారంభించేటువంటి విద్యా సంవత్సరం అంతా కూడా కాస్త దృష్టి పెట్టి వందకి రెండు వందల శాతం దానిపై దానిపైన అంటే టెన్త్ క్లాస్ రాసేటువంటి వాళ్ళు, లేకపోతే ఐఐటి రాసేటువంటి వాళ్ళు, లేకపోతే ఎంసెట్ రాసేటువంటి విద్యార్థులు, లేకపోతే ఏదైనా స్పెషల్ కోర్స్ చేసేటువంటి విద్యార్థిని విద్యార్థులు, ఐఏఎస్ లాంటి వాటికి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు తులారాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రభుత్వ రంగంలో ఉద్యోగం కోసం ప్రయత్నించేటువంటి వాళ్ళకి పనులు అయితే అవుతాయి, కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా అయితే సజావుగా సాగడం కష్టం. ఉద్యోగం అయితే వస్తుంది, కానీ వాటిలో మీరు పడినటువంటి కష్టము, స్ట్రగుల్స్కి సరైనటువంటి సమాధానం రావాలంటే కొంత టైం పడుతుంది. అప్పుల మీద అప్పులు చేయటం, మానసికమైనటువంటి ఆందోళనకి గురి కావటం, ఇలాంటివన్నీ కూడా ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ప్రధానమైనటువంటి సమస్యలు ఏమన్నా ఉంటే వాటిని తీర్చుకుంటూ వాటిపైన మీ మీ యొక్క సమస్యల్ని బ్రెయిన్కి కాకుండా మనసుకి కాకుండా దాన్ని ఒక సమస్యాపూర్వకంగా పక్కన పెట్టి దానికి ఒక జవాబు వెతికేటువంటి ప్రయత్నం చేయండి. అంటే ప్రతిదానికి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ప్రతి విషయాన్ని ఎవరితోనో చర్చించేసి ఎవరో చెప్పింది నమ్మేసి మన అభిప్రాయాల్ని కిల్ చేసేసి, అంటే మన అభిప్రాయాల్ని అక్కడతో భూస్థాపితం చేసేసి వాటన్నిటినీ కూడా కలగాపులగం చేసి ఏదో చేసేద్దాం అనుకుంటే ఎవ్వరికీ కూడా కలిసి రాదు. స్వాతి నక్షత్రానికి చిత్తా నక్షత్రానికి ప్రధానంగా చెప్పబోయేది ఏంటంటే మీరు ఏ పని చేసినా స్పష్టంగా చేయండి, బద్దగించకండి. విశాఖ నక్షత్రం వాళ్ళకి ప్రముఖంగా చెప్పబోయేది ఏంటంటే, మీరు ఏ పని చేసినా అందరిలో చేయండి, కానీ మీ స్పెషాలిటీ అంటూ బయట పెట్టుకునే ప్రయత్నం చేయండి. భయము, ఆందోళన ఏది వద్దు. ఎదురు దెబ్బలు తగలకుండా చూసుకోండి. వెన్నుముకకి, పొట్టకి అనారోగ్య సమస్యలు రాకుండా చూసుకోండి. ఇన్ఫెక్షన్స్ అనేటువంటివి వస్తూ ఉంటాయి. ఫుడ్ పాయిజన్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. స్త్రీలు ముఖ్యంగా మీకు అనారోగ్య సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు మెండుగా కనబడుతూ ఉన్నాయి. కాబట్టి నవగ్రహ పాశుపత రుద్రాభిషేకం లేదంటే దత్తహోమం కూడా మీకు బాగా ఉపయోగపడుతుంది. దత్తహోమం చేసుకున్నట్లయితే మీకు సకల దృష్టి దోషాలు, సకల ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు తీరతాయి. కాబట్టి ఈ విధంగా చేయండి, మీకు యోగదాయకంగా ఉంటుంది. ఈ సంవత్సరం దోషం కారణంగా చేయవలసినటువంటి ఈ పనులను దృష్టిలో పెట్టుకోండి. కంగారు పడకండి. ప్రతి విషయంలోనూ కూడా అయిపోవాలి అయిపోవాలనే తాపత్రయం కన్నా మనం ఎక్కడా ఇరుక్కోకుండా ఉండడం మేలు అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ముందడుగు వేయండి. ప్రతి విషయంలోనూ భగవంతుడి యొక్క ఆశీర్వచనం కోసం మీరు చేయవలసినటువంటి రెమెడీలు చేయండి. శుభం భూయాత్. జై శ్రీరామ్.